ఏదైనా అధికారంలోకి మనం వస్తే మామూలుగా ఉండదు అని చెబుతుంటారు chandrababu నాయుడు గారు. chandrababu నాయుడు గారు 40 ఏళ్ల రాజకీయ ఇండస్ట్రీలోనే చాలా పెద్ద మనిషి అని, ఎన్నో రాజకీయాల్లో చాలా తాటతేలమైన డిసిషన్స్ తీసుకొని చాలా హూందాతనంతో రాజకీయం చేస్తుంటారు అంటూ టీడీపీ వాళ్ళు చెప్తుంటారు. chandrababu అధికారంలోకి వస్తే అసలు అట్టడుగు ఉన్న స్థాయి నుంచి నెంబర్ 1 స్థాయికి తీసుకెళ్లే నైపుణ్యం, సారథ్యం ఆయనకే సొంతం అంటుంటారు. ఎస్, ఇవన్నీ వింటుంటాము, ఇవన్నీ కూడా చాలా సందర్భాల్లో విన్నాము చాలామంది మాటల్లో. కట్ చేస్తే ఈరోజు కేంద్ర సంస్థ ఏ chandrababu నాయుడు గారు అయితే కూటమితో జతగట్టి ఉన్నారో, ఏ కేంద్ర సంస్థలతో తెలుగుదేశం పార్టీ అలయన్స్లో ఉన్నారో ప్రస్తుతం వాళ్ళు నివేదిక ఒకటి విడుదల చేశారు. ఆ నివేదికలో andhra pradesh పోలీసుల పనితీరు స్పష్టంగా బల్లగుద్ది ఇక్కడ బయటపడిపోయింది. ఎస్, రెడ్ బుక్ రాజ్యాంగం, అధికార దుర్వినియోగం, రాజకీయ కక్ష సాధింపులు, చివరికి వెరసి ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. andhra pradesh లో chandrababu సర్కార్ రాజకీయ పరిపాలన ఫలితాలు ఎలా ఉన్నాయో స్పష్టంగా స్వయంగా కేంద్ర ప్రభుత్వ నివేదిక సాక్షిగా మరోసారి బట్టబయలైంది. తాజాగా andhra pradesh లో పోలీస్ వ్యవస్థ కుప్పకూలినట్లు వెల్లడైంది ఈ డేటాతో. పనితీరులో ఏపీ పోలీస్ శాఖ దేశంలోనే అట్టడుగు స్థానానికి పడిపోవడం ఇందుకు ప్రధాన కారణంగా కనబడుతుంది. chandrababu ప్రభుత్వం రెడ్ బుక్ కక్ష సాధింపు చర్యలకు పోలీస్ వ్యవస్థను ఏ రకంగా ఉపయోగించుకుంటున్నారన్నది ఇదిగో ఇంతకన్నా సాక్ష్యం మరొకటి ఉంటుందా? దేశవ్యాప్తంగా పోలీసుల పనితీరుపై కేంద్ర హోంశాఖ రూపొందించిన 2025 నివేదికలో andhra pradesh పోలీస్ శాఖ ఏకంగా అట్టడుగు చివరి స్థానంలో పడిపోయింది గ్రాఫ్. కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన భారతీయ నాగరిక సురక్ష సంహిత్ BNSS, భారతీయ జనతా సంహిత్ అంటే BSN, BNS, ఇదిగో ఈ చట్టాల అమలుపై కేంద్ర హోంశాఖ తాజాగా ఓ నివేదిక విడుదల చేసింది. దేశవ్యాప్తంగా మొత్తం 36 రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలతో కలిపి పోలీస్ శాఖలు పనితీరును ఎలా ఉంది అనే దానిపై ర్యాంకులను ప్రకటించింది కేంద్రం. అలా ఆ ర్యాంకుల్లో ఏకంగా అట్టడుగు చివరి స్థానంలో 36వ స్థానానికి పడిపోయింది andhra pradesh రాష్ట్రం. 100 పాయింట్లకు గాను andhra pradesh రాష్ట్రం సాధించినది కేవలం 16 పాయింట్లేనట. అంటే కనీసం పాస్ మార్కులు కూడా సాధించలేదు. 100 మార్కులకు 16 మార్కులు వచ్చాయి. చివరి స్థానం అంటే చివరి రాష్ట్రంగా andhra pradesh 36కు పడిపోయింది. రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా దాదాపు 50 మందిని పట్టుకున్నామని గొప్పలు చెప్తున్న andhra pradesh పోలీసు ఉన్నతాధికారులు గొప్పలు ఇప్పుడు విస్మయం వ్యక్తమవుతున్నాయి. నిజానికి ఇదంతా కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లో కేంద్ర బలగాల ద్వారా జరిగిందని, andhra pradesh పోలీసుల ద్వారా అరెస్టు మాత్రమే చూపించారని పరిశీలకులు చెప్తున్నారు. కానీ మావోయిస్టుల విషయంలో మేము గొప్పలు చేశామని చెప్పుకున్న ఈ chandrababu నాయుడు సర్కార్ ఇదిగో ఈరోజు అదే కేంద్రం డాటా విడుదల చేస్తే ఆ డేటాలో వీళ్ళ పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. 100 మార్కులు పరీక్షలో కనీసం 35 మార్కులు తెచ్చుకుంటేనే పాస్ అయినట్లు లెక్క.
మరి ఈ సంస్థ అంటే కొత్తగా నాగరిక సురక్ష సంహిత కానీ, భారతీయ జనత న్యాయ సంహిత కానీ కొత్త చట్టాలు తెచ్చిన అమలు ఎంత మేరకు జరుగుతుందంటే andhra pradesh లో 16.70 పాయింట్లకే పరిమితమైంది. కనీసం పాస్ మార్కులు కూడా తెచ్చుకోలేని దారుణమైన పతనం ఇది అని చెప్పొచ్చు. కేంద్ర హోంశాఖ నిర్వహించిన ఈ పరీక్షల్లో ఫెయిల్ అయింది andhra pradesh రాష్ట్రం. జాబితా చిట్ట చివరన అంటే 36వ స్థానంలో నిలిచిందంటే దేశంలో అన్ని రాష్ట్రాల కంటే దారుణం చివరి స్థానంలో నిలబడి ఉన్న ఏదైనా రాష్ట్రం ఉంది పోలీస్ శాఖ నడిపిస్తున్న తీరు అంటే మాత్రం ఇక్కడ andhra pradesh రాష్ట్రమే. ఇక్కడ 4 విభాగాలుగా పనితీరును వీళ్ళు డిఫరెన్షియేట్ చేసి మరీ చూపించారు. అయితే ఇక్కడ మొదటి స్థానంలో మాత్రం అస్సాం ఉందట. ఈ చట్టాలను అమలు చేసే నెంబర్ 1 దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా ఈరోజు అస్సాం మొట్టమొదటి స్థానం సంపాదించింది. మొత్తం 100 పాయింట్లకు గాను అస్సాం, ఆ అస్సాంకు సంబంధించిన పోలీస్ శాఖ ఏకంగా 72.03% వాళ్ళు ఆ పాయింట్లు సాధించుకున్నారు. హర్యానా రెండో స్థానంలో 62.70 పాయింట్లతో రెండో స్థానంలో ఉంటే సిక్కిం 60.87 పాయింట్లతో మూడో స్థానంలో నిలిచింది. ఉగ్రవాద కార్యకలాపాలతో అట్టడుగుపోతున్నప్పటికీ జమ్మూ కాశ్మీర్ ఏకంగా 59.20 పాయింట్లతో నాలుగో స్థానంలో దక్కించుకోవడం అంటే ఎంత గొప్పగా వాళ్ళ పనితీరు ఉందో ఇక్కడ అర్థమవుతుంది. చివరకు మనం పదే పదే చెబుతున్న బీహార్ బీహార్ అనే బీహార్ రాష్ట్రం కూడా మనకన్నా ముందు ఏకంగా andhra pradesh కన్నా ముందు 47.92 పాయింట్లు సాధించి 15వ స్థానం దక్కించుకోవడం అంటే బీహార్ కన్నా దారుణం. 36 రాష్ట్రాల్లో 15వ రాష్ట్రంగా కనీసం 15వ ర్యాంకు తెచ్చుకున్నది బీహార్ అయితే ఈరోజు andhra pradesh రాష్ట్రం అంటే రేపొద్దున బీహార్ వాళ్ళు కూడా andhra pradesh కన్నా దారుణంగా మనం ఉండకూడదు అని మాట్లాడుకునే పరిస్థితిలో ఈరోజు andhra pradesh రాష్ట్రం నిలబడిందంటే దీనికి కారణం ఏంటో అర్థం చేసుకోవచ్చు. దేశ పోలీస్ శాఖ మాత్రం 16.70 పాయింట్లకు పరిమితమై దేశంలో చాలా దారుణంగా అటర్ ఫ్లాప్గా అట్టడుగున 36వ స్థానానికి పడిపోయింది. chandrababu సర్కార్ రెడ్ బుక్ రాజ్యాంగమే ఇందుకు కారణమని, పోలీస్ వ్యవస్థను ఎంతగా భ్రష్టు పట్టించారన్నది ఇదిగో ఈ నివేదిక చెబుతున్న అంశమే. chandrababu సర్కార్ రాజకీయ కుట్రలకు డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్, ఇతర టీడీపీ వీర విధేయులు, పోలీస్ అధికారులు కుమ్ముక్కై ఏపీ పోలీస్ శాఖ పరువు మొత్తం బజార్కు పడుతుందని పోలీస్ వర్గాలే ఈరోజు వ్యాఖ్యానిస్తుండడం నిజంగా సంచలనమే అని చెప్పవచ్చు. ఇంతకు మించిన దారుణం మరొకటి ఉంటుందా? కీలకంగా ఉండాల్సిన నిర్వహణ సామర్థ్యం కుప్పకూలిపోయింది. శాంతి భద్రతల పరిరక్షణ, నేరాల కట్టడి, సమగ్ర దర్యాప్తులో andhra pradesh పోలీస్ శాఖ పూర్తిగా వాళ్ళ పనితీరును నాసిరకంగా మారిపోయింది. ఈ విభాగం మొత్తం 45 పాయింట్లకు andhra pradesh పోలీస్ శాఖ కేవలం 7.93 పాయింట్లే రావడం అందుకు నిదర్శనం. కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాల మేరకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని యూజ్ చేసుకోవడంలో కూడా ఫెయిల్ అవుతున్నారట. ఫోరెన్సిక్ పరిజ్ఞానం, సైబర్ టెక్నాలజీ, ఆధునిక దర్యాప్తు విధానాలపై సమగ్ర అవగాహన కల్పించాలి. కానీ chandrababu ప్రభుత్వం ఆధునిక దర్యాప్తు, ఆ ప్రక్రియలపై కనీస శిక్షణ కూడా అందించడం లేదట. అప్ప ఏర్పాటును విస్మరించింది. తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు బరితెగించి పాల్పడుతున్న కేసులు దర్యాప్తునకు నీరుగార్చడమే లక్ష్యంగా వ్యవహరిస్తుంది. హత్యలు, లైంగిక దాడులు, సోషల్ మీడియా వేధింపులు, ఫోరెన్సిక్, సైబర్ నేరాలకు సంబంధించిన సరైన ఆధారాలు లేకపోవడంతో కేసులు నీరుగారిపోతున్నాయి. పోలీసులకు శిక్షణ గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ఈ దుస్థితి వచ్చింది.
అందుకే నిర్వహణ సామర్థ్యంలో పూర్తిగా కుప్పకూలినట్టే. ఇక సమాచార సాంకేతికతలో కూడా ఏకంగా గుండు సున్నా. chandrababu ప్రభుత్వం పోలీస్ శాఖను ఏ స్థాయికి దిగజార్చిందో కేంద్ర హోంశాఖ నివేదికలో ఇదిగో ఈ సమాచార సాంకేతిక అమలుపైనే కనబడుతుంది. ఐసీటీ అప్లికేషన్స్ విభాగం బట్టబయలు చేసింది. ఈ విభాగంలో 25 పాయింట్లు ఉండగా ఈ 25 పాయింట్లలో andhra pradesh పోలీసులకు వచ్చింది గుండు సున్నా. ఈ విభాగం కింద రాష్ట్రంలోని పోలీస్ స్టేషన్లలో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు, డేటా కమ్యూనికేషన్ల వ్యవస్థ, వెబ్సైట్ సక్రమ నిర్వహణ తదితర అంశాలను కేంద్రం నిర్దేశించింది. ఈ ఒక్క నిందితుడిని పోలీస్ స్టేషన్కు ఎప్పుడు తెచ్చారు, లాకప్ పరిస్థితులు, వైద్య పరీక్షలు నిమిత్తం ఆసుపత్రులకు ఎప్పుడు తరలించారు, న్యాయస్థానంలో ఎప్పుడు ప్రవేశపెట్టారు లాంటి ప్రక్రియలన్నీ సక్రమంగా పాటించేందుకు విధి విధానాలను నిర్దేశించింది. అందుకే సీసీ కెమెరాల ఏర్పాటును ప్రధానంగా ప్రస్తావించింది. కానీ chandrababu ప్రభుత్వం ఆ విషయాన్ని చెవికెక్కించుకోవడం లేదు. కేంద్ర ప్రభుత్వం, న్యాయస్థానాలు ఎంత హెచ్చరించినా సరే 9 నెలలుగా పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాల ఏర్పాటు కూడా జరగడం లేదు. కారణం రెడ్ బుక్ వేధింపులతో వైసీపీ నేతలను, కార్యకర్తలను, సోషల్ మీడియా యాక్టివిటీస్లను అక్రమంగా అరెస్టులు చేయటమే. కనీసం వారిని అరెస్ట్ చేసిన విషయం కూడా చెప్పకుండా వివిధ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతూ భౌతికంగా, మానసికంగా హింసించడమే. తెలుగుదేశం పార్టీ కూటమి సర్కార్ పరిపాలనలో రాజమహేంద్రవరంలో ఓ దళితుడిని అర్ధనగ్నంగా ఓ లాకప్లో హింసించిన విషయం తెలిసిందే. ఇక వందలాది మంది సోషల్ మీడియా యాక్టివిటీలను అక్రమంగా అదుపులోకి తీసుకుని వేధించడమే. రెడ్ బుక్ దౌర్జన్యాలు, వేధింపులు బయటపడకుండా పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలను పూర్తిగా పెట్టే పరిస్థితే లేదు. ఇక సాంకేతిక మౌలిక సదుపాయాల పేరుతో నిధులు పక్కదారి పట్టిస్తున్నారు. కన్సల్టెన్సీ పేరుతో కంపెనీలను నడుపుతూ 10 కోట్లు కాంట్రాక్టర్లను కట్టబెట్టింది. కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాలు ఏవీ పాటించడం లేదు. అందుకే ఇక్కడ కేంద్ర హోంశాఖ ఐసీటీ విభాగంలో ఏకంగా ఏపీ పోలీసులకు 0 మార్కులే వచ్చాయి. ఇది కాదంటే సమన్వయంలో శూన్యమట. కేసుల సమగ్ర దర్యాప్తు, పౌరులకు సత్వర న్యాయం అందించడమే లక్ష్యంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తున్న విధానం ఎలా ఉంది అని చూస్తే ఈ విభాగంలో మొత్తం 10 పాయింట్లకు andhra pradesh పోలీస్ శాఖకు దక్కిన పాయింట్లు ఎన్నో తెలుసా? ఇక్కడ పెద్ద సున్నా, ఒక్క పాయింట్ కూడా దక్కించుకోలేకపోతుంది. ఈ విభాగం కింద ఏదైనా కేసులు ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత అన్ని విభాగాలను సమన్వయం చేయాలి. కానీ అలా చేయడం లేదు. ఎఫ్ఐఆర్ కాపీ, కేసు దర్యాప్తు వివరాలు, ఫారెన్సిక్ వైద్యులు నివేదిక, విచారణ ప్రక్రియ తీర్పులు, నేరస్తుడిని జైలుకు తరలించడం, ఇతర వివరాలన్నీ కంప్యూటర్లో ఒక క్లిక్తో అందుబాటులో ఉండాలి. అందుకోసం ప్రతి కేసుకు ప్రత్యేకంగా నెంబర్ కేటాయించాలి. పోలీస్ స్టేషన్, ఫారెన్సిక్ విభాగం, ప్రభుత్వ ఆసుపత్రి, కోర్టు, జైలు శాఖలకు తక్షణం అందుబాటులో ఉంచాలి. తద్వారా ఈ అక్రమాలకు ఆస్కారం లేకుండా చేయాలన్నది కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం. కానీ ఈ విభాగం గురించి chandrababu ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు. కూటమి నేతలు అరాచకాలు, అక్రమ కేసులు దర్యాప్తు పక్కదారి పట్టించడమే లక్ష్యంగా సమన్వయం లేకుండా చేస్తుంది. ఎక్కడ దొరకకుండా ఆధారాలు మిస్ మ్యాచ్ చేస్తున్నారు. ఇదంతా చేస్తున్నది అదేదో దేశంలో నెంబర్ 1 స్థానానికి వెళ్ళాలని కాదు, అట్టడుగు స్థానం ఈరోజు 36వ స్థానం. 36 రాష్ట్రాలలో ఏకంగా ఫైనల్గా 36వ రాష్ట్రంగా andhra pradesh నిలవడం ఇది గొప్పనా లేకపోతే దరిద్రమా? మీరే ఆలోచించండి.